సూర్యుడికి దగ్గరగా గల గ్రహం ఏది అంటే బుధుడు. నెక్స్ట్ అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఏది అంటే బుధుడు. అపోలో గ్రహం అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? ఏ గ్రహానికి గల పేరు? బుధుడు. నెక్స్ట్ అతి చిన్న గ్రహం ఏది? బుధుడు. భూమి యొక్క సోదరి అని ఏ గ్రహాన్ని అంటారు? శుక్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత వేడివంతమైన గ్రహం శుక్రుడు. భూమికి దగ్గరగా గల గ్రహం ఏది అంటే శుక్రుడు. CO2 అత్యధికంగా ఉండే గ్రహం ఏది? శుక్రుడు. అత్యంత ప్రకాశవంతమైన గ్రహం ఏది? శుక్రుడు. అత్యంత పగటి కాలం ఉండే గ్రహం శుక్రుడు. నెక్స్ట్ ఎత్తైన పర్వత ప్రాంతం గల గ్రహం భూమి. అత్యధిక ఉపగ్రహాలు గల గ్రహం గురుడు. అతిపెద్ద గ్రహం గురుడు. అత్యధిక సాంద్రత గల గ్రహం గురుడు. అత్యల్ప పగటి కాలం ఉండే గ్రహం గురుడు. అత్యంత శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలు గల గ్రహం గురుడు. అత్యల్ప సాంద్రత గల గ్రహం శని. వీటిపైన క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి అంటే సూర్యుడికి దగ్గర గల గ్రహం ఏది అని అడిగితే అది ఆన్సర్ ఏంటి? బుధుడు. భూమి యొక్క సోదరి అని ఏ గ్రహాన్ని అంటారంటే శుక్రుడు. అతి చిన్న గ్రహం ఏది అంటే బుధుడు. ఇగో ఈ విధంగా గుర్తుంచుకోవాలి. భూమికి దగ్గరగా గల గ్రహం ఏది అంటే శుక్రుడు. అత్యంత ప్రకాశవంతమైన గ్రహం ఏది అంటే నైన్త్ వన్ చూస్తే శుక్రుడు. ఈ విధంగా మనం కొన్ని గుర్తుపెట్టుకున్నా చాలు, మిగతాయి ఆన్సర్ చేయగలుగుతాం ఎలిమినేట్ చేసి.